Star heroine Samantha తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ప్రేమ ఒక త్యాగం అంటూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. స్నేహం, ప్రేమ రిలేషన్షిప్ లో ఇచ్చిపుచ్చుకోవడంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఇలా జీవితంలో ప్రతి రిలేషన్ ఇచ్చిపుచ్చుకోవడం పైన ఆధారపడి ఉంటుందన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే చాలా మంది వ్యక్తులు స్నేహాలు, రిలేషన్షిప్ పరస్పరం చూస్తుంటారు. అందుకు నేను అంగీకరిస్తున్నాను. మీరు ఇవ్వండి, నేను ఇస్తాను. కానీ కొన్నిసార్లు ప్రేమను అవతల వ్యక్తి ఇచ్చే స్థితిలో లేనప్పుడు మీరు కూడా ఇవ్వగలరని నేను కొన్ని సంవత్సరాలుగా తెలుసుకున్నాను. ఇది మీరు ఇవ్వడం అనేది ఎదుటి వ్యక్తి నుంచి వస్తుంది. అలాగే నేను ఇస్తాను, మీరు తిరిగి ఇచ్చే వరకు నేను ఇస్తాను. కానీ ఇప్పుడు అది పూర్తిగా మారిపోయింది. ప్రేమంటే ఒక త్యాగం, ఒక సీజన్ కోసం బ్యాలెన్స్ చిట్కాలు కూడా ఉన్నాయి. తిరిగి ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేనప్పుడు కూడా ప్రేమను ఇస్తున్న వ్యక్తుల కృతజ్ఞతలంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. ప్రస్తుతం శామ్ చేసిన ఈ స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఈ పోస్ట్ అర్ధరాంతరం ఏమై ఉంటుందో అని ఫ్యాన్స్ ఆలోచిస్తున్నారు. samantha ఎంత ప్రేమించినా naga chaitanya నుంచి అంత ప్రేమ దక్కలేదా అని నెటిజన్స్ చర్చించుకుంటున్నారు. ఏమైనా samantha వరుసగా ఘాటైన పోస్టులు పెట్టి టాక్ ఆఫ్ the town గా మారారు. ఇదిలా ఉండగా ఇటీవలే samantha ఒక కార్యక్రమంలో బ్లాక్ డ్రెస్ లో కనిపించిన ఫోటో ఒకటి ఆమె అభిమానుల ఆందోళనకు గురిచేసింది. samantha ముఖంలో మునుపటి ఆకర్షణ లేదంటూ చాలా సన్నగా మారిందంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇక మరికొందరు ఓ అడుగు ముందుకేసి naga chaitanya shobitha నిశ్చితార్థం కారణంగానే samantha బెంగ పట్టుకుందని, అందుకే ఇలా అయిందంటూ ఎవరికి తోచిన కామెంట్స్ వారు చేస్తున్నారు.